Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, మీషో నుంచి కొన్ని ప్రొడక్ట్స్ తెచ్చుకున్నాను, వాటి రివ్యూ విడివిడిగా ఇస్తున్నాను, డీటెయిల్డ్గా ఇవ్వాలి అనుకుంటున్నానని. సో ఫస్ట్ నేను తీసుకున్నటువంటిది ఈ ఫేషియల్ ట్యాన్ అనమాట, wax, facial wax, turmeric facial wax, పసుపుతో చేసిందని చెప్పేసి తీసుకున్నాను. దీని పేరు వచ్చేసి కీ కాటన్ ఉంది. సో దీన్ని ఎలా చేయాలి, 3 మినిట్స్లో మన ఫేషియల్ హెయిర్ మొత్తం రిమూవ్ అయిపోతుంది అని చెప్పి అన్నారు. దీంట్లో ఇంగ్రీడియంట్స్ కూడా న్యాచురలే ఉన్నాయి. సో అందుకని ఇది బుక్ చేసుకున్నాను. ఇది ఎలా అప్లై చేయాలి, ఎలా పనిచేస్తుంది అనేటటువంటిది నేను ఈరోజు ఈ వీడియోలో మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అనేసి ఇది వచ్చేసి మనకు టోటల్ 599 ఎంతో పడిందండి. నాకు వచ్చేసి మీషోలో 200 250కో పడింది నేను తెప్పించుకున్నప్పుడు. సో చూస్తాను, వీలుంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేయడానికి చూస్తాను. సో ఇదైతే పౌడర్ మనకి మన బొగ్గు పొడిలాగా ఉంటుందన్నమాట. కంప్లీట్గా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేటటువంటిది, అండ్ ఎలా యూజ్ చేయాలి అనేటటువంటిది కూడా చెప్తానన్నమాట. సో నేను ఈ ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు చాలా భయపడి తీసుకున్నాను. నిజంగా ఇది వర్క్ అవుతుందా లేదా, వర్క్ అవుతే ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటిది. ఇక్కడ నేను చేసిన తప్పు కూడా మీకు ఇదే వీడియోలో చెప్తానన్నమాట. సో ఫస్ట్ అయితే నేను ఈ ప్రోడక్ట్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి ఎలా ఉంటుందో, ఎలా అప్లై చేసుకోవాలో అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే నా చిన్ దగ్గర హెయిర్ అనేటటువంటిది ఉంది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మీకు కనిపిస్తుంది. చూడండి, నేను క్లోజప్లో చూపిస్తాను. ఇక్కడ చిన్ దగ్గర హెయిర్ ఉంది కదా, సో ఈ హెయిర్ కోసం అలాగే కొంచెం అప్పర్ లిప్ దగ్గర కూడా ఉంది, చాలా తక్కువ ఉంటుంది. బట్ చిన్ దగ్గర అయితే నేను రెగ్యులర్గా పార్లర్కి వెళ్ళి తీయించుకుంటూ ఉంటాను. కొన్నిసార్లు నాకు పాపతో అవ్వట్లేదు అని చెప్పేసి నేను పార్లర్కి వెళ్ళి తీయించుకోవట్లేదు, దానివలన ఇబ్బంది అవుతున్నది అనమాట. హెయిర్ అనేది కొంచెం ఎక్కువగా ఉండిపోయి అసహ్యంగా కనిపిస్తున్నది. అప్పుడు నాకు ఈ ఫేషియల్ వ్యాక్స్ అనేది కనిపించింది. సరే చూద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఫస్ట్ స్మెల్ ఓపెన్ చేసిన వెంటనే అయితే ఓకే అనిపించింది, బట్ మిక్స్ చేసినప్పుడు అయితే మాత్రం దారుణంగా వచ్చింది. నేను దీంట్లో చాలా ఎక్కువ మిక్స్ చేశాను. ఇంత ఎక్కువ మిక్స్ చేయాల్సిన అవసరం ఉండదండి. చూసారా, బొగ్గు పొడిలాగా ఉంది. దీన్ని చిన్న స్పూన్ తోటి చాలా తక్కువ అప్లై చేయాలి, అంటే చాలా తక్కువ కలుపుకోవాలన్నమాట. మనము మన మొత్తం ఫేషియల్ హెయిర్కి రిమూవ్ చేయాలి అన్నా సరే చాలా చిన్న మైల్డ్ ఒక 3 పించెస్ చేత్తో అయితే 3 పించెస్ అప్లై చేయాలి. ఇక్కడ నేను ఇంత దల్సరిగా అప్లై చేయడం వల్ల ఏమైందంటే అది రిమూవ్ చేసిన తర్వాత మొత్తం అంతా కురుపులాగా అయిపోయిందనమాట. చాలా అంటే చాలా నేను దల్సరిగా అప్లై చేసేసాను, లైక్ ఒక లేయర్ ప్యాక్ లాగా వేసేసుకున్నాను అనమాట.
నాకు ఇంకెక్కడ ఎక్కడ అంత పెద్దగా ఉండదు. సో అక్కడే ఎక్కువగా ఉంటుంది. ఇటువైపు కూడా ఎక్కువ ఉండదు, right side, left side upper lip మీద ఎక్కువ ఉంటుంది, చిన్ దగ్గర ఉంటుంది అనమాట. సో ఇక్కడ నాకు ఎక్కడైనా కనిపించినవి ఉంటే అవన్నీ అప్లై చేసేసాను. బాగా థిక్గా అప్లై చేశాను. అస్సలు అప్లై చేయకూడదు బాగా థిక్గా. మనం పల్చగా నీళ్ళు కాస్త తక్కువ పొడి వేసుకోవాలి, తక్కువ నీళ్లు వేసుకోవాలి. వీలుంటే పాలల్లో కలుపుకోండి, బాగా పనిచేస్తుంది. ఇది ఫస్ట్ టైం నేను తప్పు చేశాను కనుక సెకండ్ టైం మాత్రం పాలల్లో కలిపాను, కొంచెం బెటర్గా ఉంది. అండ్ ఇది 3 మినిట్స్ తర్వాత తడి క్లాత్ ఉంటుంది కదా, టర్కీ టవల్ లాంటి దాంతో పెట్టిన వెంటనే జూజు జూజు అని లాగుతుంది. సో టర్కీ టవల్ తడిది ఉంటుంది కదా, నేను దాన్ని ఇక్కడ ట్యాప్ దగ్గర ఒకసారి తడిపేసి తుడుస్తున్నాను అనమాట. పోయింది, మన హెయిర్ అయితే మొత్తం రిమూవ్ అయిపోయింది. కానీ అంత దల్సర్గా అవ్వడం వల్ల నాకు లోపల నుంచి చిన్న కురుపుల, చిన్న మనకి దెబ్బ తగిలితే ఎలా గీసుకుపోతుంది అలా గీసుకుపోయింది అనమాట. నెక్స్ట్ డేకి ఆ రోజు ఏం అనిపించలేదు, ఆ రోజు చాలా మంట పెట్టింది. కానీ నెక్స్ట్ డేకి బాగా గీసుకుపోయింది. అది అయిపోయిన తర్వాత మంచిగా మనం ఒక ఏంటంటే cream like aloe vera gel కానీ, లేకపోతే బాడీ లోషన్ కానీ, లేకపోతే ఏదైనా సరే ఫేస్ కిక్ మాయిశ్చరైజింగ్ క్రీమ్ లాంటిది రాసుకుంటే సరిపోతుంది. కానీ ఎక్కువ మాత్రం కలపకండి. నేను చేసిన మిస్టేక్ మీరు చేయకండి, దానివల్ల చాలా ఇబ్బంది అయిపడ్డాను నేను. ఒక 2-3 డేస్ వరకు నాకు ఆ పెయిన్ అనేది, అంటే అది చిన్న చిన్న చెక్కుపోయినటువంటిదంతా ఉండిపోయింది అనమాట. ఇక్కడైతే మీకు ఇప్పుడు హెయిర్ ఏం కనిపించట్లేదు చూడండి. సో రిజల్ట్ అయితే వావ్ సూపర్ అంది. బాగా క్లీన్ అయిపోయింది హెయిర్ మాత్రం, చక్కగా చేస్తుంది, తీసుకోవచ్చు. 100% గ్యారంటీగా నాకైతే పోయింది. ఇక్కడ నేను బేబీ క్రీమ్ ఉంటుంది కదా, అది అప్లై చేస్తున్నాను. జనరల్గా ఫేస్కి పిల్లలతో పాటు నేను కూడా బేబీ క్రీమే అప్లై చేసుకుంటూ ఉంటాను. కానీ ఆ రోజు మంట మాత్రం దారుణంగా పుట్టింది. చెప్పాను కదా, దానికి రీజన్ నేను ఎక్కువగా అప్లై చేయడమే. సెకండ్ టైం మాత్రం అయితే రోజ్ వాటర్ కానీ, లేకపోతే మీకు ఏంటంటారు మిల్క్ కానీ, పచ్చి పాలు ఉంటాయి కదా, చల్లని పాలు, చిల్డ్ పాలు, వాటితో కలిపేసి అప్లై చేసుకోండి. మంచి బెటర్ రిజల్ట్స్ అయితే ఇస్తుంది. ఇదైతే వర్త్ఫుల్ ప్రోడక్ట్. మీరు కూడా ఒకసారి లింక్ చూసి బై చేసుకోండి. మరి ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు ఉంటాను. Tata, bye bye, see you.